Praise Lord. ఈరోజు ఉదయకాలం దైవధ్యానం కొరకు హెబ్రోన్ క్యాలెండర్ మరి నూట పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదో పంతొమ్మిదో వచ్చిన నూట పద్దెనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనం ఉదయకాల ధ్యానం కొరకు దేవుడిచ్చిన భాగం. నేను వచ్చినట్లు నీతి గుమ్మములను తీయుడి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. కనుక నేను వచ్చినట్లు నీతి గుమ్మములను తీయుడి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. కనుక గుమ్మము అనగా అయితే ద్వారము లేదా తలుపులు అనగానే మనకి ఏది తెలియజేస్తూ ఉందంటే ప్రవేశాన్ని తెలియజేస్తూ ఉంది. మనం ఎక్కడికన్నా ప్రవేశించాలంటే అది ఏదైనా సరే దానికి గుమ్మము, ద్వారము, తలుపులు ఇవన్నీ దేన్ని గుర్తిస్తూ ఉన్నాయంటే మనకు ఆ ప్రవేశాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. కనుక లోకంలో ఎన్నో ద్వారములు ఉన్నాయి, ఎన్నో గుమ్మములు ఉన్నాయి, ఎన్నో మార్గాలు ఉన్నాయి, ఎన్నో నామములు కలిగి ఉన్నాం. అయితే దేవుని మార్గము అన్ని మార్గముల కంటే నేనే మార్గమును, సత్యమును, జీవమును. కనుక అన్ని నామముల కంటే హెచ్చైన నామం, ఉన్నతమైన నామం. అటువంటి నామం యేసుక్రీస్తు వారు కలిగి ఉన్నారు. కనుక ఆయన నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. కనుక లోకములో మంచి మార్గాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు బోధిస్తూ ఉన్నారు. కనుక ప్రజలు ఈ మార్గములో మరి ఈ త్రోవలో, ఈ మంచి త్రోవ, చక్కని మార్గాలు, యేసుక్రీస్తు వారి యొక్క మార్గాలు చక్కని త్రోవ. కనుక ఇటువంటి మార్గాల్లో, త్రోవల్లో మనం ప్రవేశించాలని, ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ దేవుని మందిరంలో మనం ప్రవేశించి దేవుడు మనకు చేసిన కార్యముల కొరకే, ఆయన చేసిన ఉపకారముల కొరకే, మన జీవితం పట్ల దేవుడు చేసిన ఆ కార్యములను తలపోసుకుంటూ మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనం ఎక్కడ చెల్లించాలి? దేవుని ఆవరణంలో, దేవుని మందిరంలో. భక్తుని ఆశ ఏంటంటే నీ గుమ్మ నీ గుమ్మము దగ్గర, నీ గడప దగ్గర నేను ఉండాలి, నీ ఆవరణంలో ప్రభువా నేను జీవించాలని ఆయన ఎంతో ఆశ కలిగి చెప్తా ఉన్నాడు. కనుక నూట పద్దెనిమిది అధ్యాయం ఇరవై వచనంలో మనం చూస్తే, ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు. ఇది యెహోవా గుమ్మం, దేవుని గుమ్మం. ఇందులో ఎవరు ప్రవేశిస్తూ ఉంటారు, ఎవరు ఆరాధనలు చేస్తారు, ఎవరు ప్రార్థిస్తూ ఉంటారు, నిత్యము ఎవరు విజ్ఞాపన చేస్తూ ఉంటారంటే యెహోవా గుమ్మంలోనికి ప్రవేశించి నీతిమంతులు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటారు. కనుక ఇది యెహోవా గుమ్మం. భక్తుడు అంటాడు, దేవుని ఆవరణ, నీ ఆవరణంలో ఒక దినం గడపటం వెయ్యి దినముల కంటే శ్రేష్టమని ఎనభై నాలుగో కీర్తన పదో వచనంలో అంటాడు. ఒక్క దినం దేవుని మందిరంలో మనం గడిపితే లోకములో వెయ్యి దినాలకి సమానము అని జ్ఞాపకం చేస్తాడు. రెండవ పేతురు పత్రికలో ఆయన ఏమంటాడంటే, ఒక దినం దేవుని మందిరంలో గడిపితే వెయ్యి సంవత్సరాలు మనము గడిపినట్లంట. లోకములో వెయ్యి సంవత్సరాలు గడిపితే ప్రభువులో మందిరంలో ఒక దినం గడపడం అనేది సమానం అని దేవుడు మరి భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక దేవుని గుమ్మాల్లో మనం ప్రవేశించి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ఉదయకాలం మరి దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక దేవునికి ఏది ఇష్టమంటే యాకోబు నివాసము కంటే, లోకములో ఎన్నో నివాసాలు ఉన్నాయి, మరి భక్తులు శ్రేష్ఠులు వారి యొక్క నివాసము కంటే, వారి యొక్క గృహము కంటే, యాకోబు నివాసముల కంటే సీయోను గుమ్మములు యెహోవాకు ప్రియమైనవి. యెరూషలేము యొక్క గుమ్మము, సీయోను యొక్క గుమ్మము, ఆవరణములు యెహోవాకి ఎంతో ఇష్టము. అది ఆయన నివాస స్థలము. యెరూషలేము దేవుని నివాస స్థలము, సీయోను మందిరము దేవుని యొక్క నివాస స్థలము. కనుక లోకములో అన్ని నివాసముల కంటే యాకోబు యొక్క ఇశ్రాయేలు గోత్రపు కర్తైన యాకోబు నివాసము కంటే నాకు దేవుని మందిరము సీయోను గుమ్మములు నాకు ఎంతో ప్రీతికరమైనవి, ఇష్టమైనవి అని మరి దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక ఈ విధంగా మనం చూస్తే మరి దేవుడు భూలోకంలో తన మందిరాన్ని ఉంచాడు. భూలోకంలో ఆయన తన పరలోకపు యొక్క నమూనా, దేవుని మందిరం అంటే పరలోకం యొక్క నమూనా మచ్చును ఆయన భూలోకంలో ఉంచి ఉన్నాడు. ఆయన ప్రవక్తలను, యాజకులను, సేవకులను, మరి ఎంతో వాక్యాన్ని భూలోకంలో ఉంచి ఉన్నాడు. వారు ఎంతో ప్రచురిస్తూ ఉన్నారు దేవుని వాక్యం, దేవుని సువార్త, విజ్ఞాపనలు, ప్రార్థనలు, యోచనలు అనేకుల రక్షణార్థమై దేవుని మందిరంలో నిత్యము అగ్ని మండుచా ఉంది. దీపస్తంభము ఆరిపోకుండా ఆత్మను ఆర్పకుడి. కనుక ఆర్పకుండా ఇక్కడ దీపస్తంభము, ఈ గ్రామం దేవుడు ప్రేమించి ఇక్కడ దీపస్తంభాన్ని ఇచ్చి ఉన్నాడు. ఆ దీపస్తంభంలో నిత్యము అగ్ని మండుతూ ఉంది. ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు, గ్రామం కొరకు, సంఘం కొరకు, కుటుంబాల కొరకు వారు విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. కనుక భూలోకములో పరలోకం యొక్క నమూనా దేవుని యొక్క మందిరం. కనుక ఆ మందిరంలోనికి మీరు ప్రవేశిస్తే మీకెంతో ధన్యులు. దేవుని మందిరమునందు నివసించువారు ధన్యులు. కనుక ఆ ధన్యత మీరు పొందాలని ఉదయకాల సమయం దేవుడు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక యాకోబు నివాసముల కంటే దేవుని మందిరము గొప్పది. కనుక భక్తుడు మరి సామెతల గ్రంథం ఎనిమిది అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని నా ద్వారా నా ద్వారం వద్ద కాచుకుని నా ఉపదేశం వినువారు ధన్యులు. ఏంటంట, అనుదినము ఆయన గడప యొద్ద, ఆయన ద్వారబంధముల యొద్ద కాచుకొని కనిపెట్టుకుని ఆయన యొక్క ఉపదేశము, వాక్యాన్ని, సందేశాన్ని వినువారు ధన్యులు అని సామెతల గ్రంథం ఎనిమిది అధ్యాయంలో అక్కడ ముప్పై నాలుగు వచనంలో జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే మందిరము భూలోకములో ఎంతో ఘనమైనది. కనుక అక్కడ ద్వారం ఉంది దానికి. లోకంలో ఎన్నో మార్గాలు ఉన్నాయి, ద్వారాలు ఉన్నాయి, అన్నీ పరలోక రాజ్యానికి అవి చేర్చలేవు, తీసుకుని వెళ్ళలేవు. యేసుక్రీస్తు వారు మాత్రమే నేనే మార్గము, సత్యము, జీవము, నేనే మార్గమునని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. కనుక పరలోకానికి మార్గం ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. కనుక నీవు మరి జీవించే కొద్ది సంవత్సరములు ఇది శాశ్వతమైనది కాదు. నీ జీవితం అయిన తర్వాత మనం చేసిన మంచి కార్యాలను బట్టి దేవుడు మనల్ని పరలోక రాజ్యానికి చేర్చాలని ఆశ. ఇది నిత్యమైంది కాదు, ఇది తాత్కాలికమైంది, క్షయమైంది రాజ్యం. అయితే అక్షయ రాజ్యం ఉంది, శాశ్వతమైన రాజ్యం ఉంది. మరి భూ పునాదులు, దేవుడేసిన పునాదులు గల పట్టణం అక్కడ ఉంది. గుమ్మాలు పరలోక రాజ్యంలో ఉన్నవి. ఇది మనకి శాశ్వతమైన రాజ్యమని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరి ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి అధ్యాయం మనం చూస్తే అక్కడ పదో వచనం నుంచి ఆ పరలోకపు పట్టణం యొక్క వైభవాన్ని యోహాను ఆత్మవశుడై తన దర్శనంలో పరలోక రాజ్యం యొక్క వైభవాన్ని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆ పట్టణానికి ఎత్తైన ప్రాకారం ఉందంట. పరలోకంలో ఆ పట్టణానికి ఎత్తైన ప్రాకారం ఉంది ఉంది.
దానికి పన్నెండు గుమ్మములు, పన్నెండు గుమ్మములు. ప్రతి గుమ్మము యొద్ద దేవదూతలు, ఒక్కొక్క గుమ్మము యొద్ద దేవదూతలు ఉన్నట్లుగా ఆయన రాసి ఉన్నాడు. కనుక ఆ గుమ్మముల మీద ఇశ్రాయేలు యొక్క పన్నెండు గోత్రముల యొక్క నామము అనగా పేర్లు, ఒక్కొక్క గోత్రము ఒక్కొక్క గుమ్మానిపై వ్రాయబడి ఉంది. ఇది పరలోకపు యొక్క గుమ్మం, భూలోకం యొక్క గుమ్మములు కాదు ఇవి. పరసంబంధమైన గుమ్మాల్లో మరి ఇశ్రాయేలు గోత్రం యొక్క పేర్లు అక్కడ వ్రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, ఆ పట్టణానికి పన్నెండు ప్రాకారములు, పన్నెండు పునాదులు ఉన్నాయంట. పన్నెండు గుమ్మాలే కాదు, ఎంతో వైభవం కలిగిన ఆ పట్టణం, అందులో మనం ప్రవేశించాలని దేవుడు మన కొరకై ఏర్పాటు చేసి ఉన్నాడు. పన్నెండు పునాదులు, ఆ పన్నెండు పునాదుల మీద పన్నెండు అపోస్తుల పేర్లు, ఒక్కొక్క పునాది మీద ఒక్కొక్క అపోస్తుల యొక్క పేర్లు ముద్రించబడ్డా ఉన్నాయి. అయితే ఆ యొక్క పట్టణం యొక్క వైభవము యోహాను పత్మాసులో ఆయన దర్శనంలో చూస్తూ ఉన్నప్పుడు మొదటి పునాది సూర్యకాంతముతో అది నిర్మించబడింది. రెండవది నీలము, మూడవది యమునా రాయి, నాలుగవది పచ్చ, ఐదు వైడూర్యము, ఆరు కెంపు, ఏడు సువర్ణరత్నము, ఎనిమిది గోమేధికము, తొమ్మిది పుష్యరాగము, పది సువర్ణ సునీయము, పదకొండు పద్మరాగము, పన్నెండు సుగంధము. ఇటువంటి మంచి ముత్యాలతో పరలోకము గుమ్మాలతో పునాదులతో కట్టబడి ఉంది. మరి ఇటువంటి వైభవగల పట్టణం మనకొద్దా? మరి దేవుడు మరి దాన్ని మన కొరకే ఆయన సిద్ధపరిచాడు. ఎవరైతే భూలోకంలో నీతిమంతులుగా జీవించి ప్రభుయందు భయభక్తులుగా జీవించి ఈ జీవయాత్రను ముగిస్తూ ఉంటారో వారికి ఈ పరలోక రాజ్యంలో ప్రవేశం ఉందని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక ఇలాంటి పట్టణం కొరకై ఆశ కలిగి ఉండాలని మనం దేవుని కోరుతూ ఉన్నాడు. ఎవరై ఈ పట్టణంలో ప్రవేశిస్తారంటే గొర్రెపిల్ల జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దీనిలో ప్రవేశిస్తారు. ఎవరైతే గొర్రెపిల్ల ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క జీవగ్రంథంలో వ్రాయబడి ఉంటారో వారే ఈ పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. కనుక ఇలాంటి గొప్ప రాజ్యంలోనికి మనం ప్రవేశించాలంటే భూలోకంలో ఒక నమూనా ఉంది. దేవుని మందిరం, దేవుని గడప, దేవుని ఆవరణము, దేవుని తలుపులు. ఆ గుమ్మంలో మనం గడప యొద్ద చేరి ఆయన సందేశం మనం కనుక ఉంటే దేవుడు ఆ పరలోక రాజ్యానికి మనల్ని వారసులుగా సిద్ధపరచును. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన. ప్రేమగల తండ్రి, దయగల దేవా, మీ కొందరు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఉదయకాల ధ్యానంలో ప్రభా నూట పద్దెనిమిదవ కీర్తన నుంచి పద్దెనిమిదవ వచనం నుంచి ప్రభా మీరు మాట్లాడిన ప్రతి మాట, తలంపు, ఆలోచన కొరకే వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా మరి భూలోకంలో మేము జీవిస్తూ ఉన్నాం, మీరు పరలోకంలో ఉన్నారు. కనుక మేము కూడా మా జీవితయాత్ర ముగించిన తర్వాత ప్రభా అలాంటి మంచి దేశంలో, మంచి రాజ్యంలో, మంచి పునాదులు గల పట్టణంలో అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవుడు అక్కడ ఉన్నాడు. అబ్రహాముని రొమ్మున ప్రభా ఆనుకుంటారని జ్ఞాపకం చేస్తున్నాం. అటువంటి పునాదులు గల మంచి వైభవం గల పట్టణంలో మేము ప్రవేశించాలంటే భూలోకంలో ప్రభా మేము దేవుని మందిరంలో నివసించి జీవించి నీ వాక్యాన్ని గైకుని ప్రభా ఆరాధనలో, ప్రార్థనలో, పరిచర్యలో మేము పాలు పొందితే మేము మా యాత్ర ముగించిన తర్వాత పరలోకం రాజ్యంలో ఆ గొర్రెపిల్ల నివసించే ఆ గొప్ప రాజ్యంలో ప్రభా గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథంలో మా పేర్లు ఉంటాయని, ఆ పేర్లు ఉన్నవారు మాత్రమే పరలోకంలో ప్రవేశిస్తారని ఉదయకాలం ప్రభా మాకు తెలియజేస్తూ వచ్చిన నీ మంచి లేఖన భాగాల కొరకే వందనాలు. ఆ విధంగా జీవించడానికి ప్రభా మాకు ఆ సిద్ధపాటును కూడా మాకు దయచేసి సహాయం చేయమని ఈ దినమంతటి కొరకే నీ సహాయం కోరుకుంటూ మా ప్రియుడు నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.